పోలీసులు మీకోసం కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల జిల్లా మారుమూల ప్రాంతమైన వేమనపల్లి మండల కేంద్రంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించిన Ramagundam commissionerate. Ramagundam police commissionerate ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా మారుమూల ప్రాంతమైన వేమనపల్లి మండల కేంద్రంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలో నీల్వాయి పోలీసుల ఆధ్వర్యంలో దస్నాపూర్ క్రాస్ రోడ్డు వద్ద ఉన్న ఆశ్రమ పాఠశాలలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని పోలీసులు నిర్వహించారు. ఈ సందర్భంగా Ramagundam commissioner M Srinivas I P S I G ముఖ్య అతిథిగా హాజరై ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. వేమనపల్లి మండలం కల్లంపల్లి, రాజారం, సుంపుటం, దస్నాపూర్, గొల్లపల్లి, కొత్త కాలనీ, జిల్లెడ, జక్కపల్లి, బుయ్యారం, రాచెర్ల, ములకలపేట్, ముక్కిడిగూడెం, చామనపల్లి, బద్దెంపల్లి, బమ్మెన, ఒడ్డుగూడెం, నాగారం, కేతన్పల్లి, కల్మలపేట గ్రామాల నుండి సుమారుగా ఎనిమిది వందల మంది వైద్య శిబిరానికి హాజరయ్యారు. అన్ని విభాగాల్లో నిపుణులైన వైద్యుల బృందం సహాయంతో వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ప్రజల సమస్యలు, అవసరాల కోసం, భద్రత కోసం ఒక మంచి పద్ధ కార్యక్రమాన్ని తీసుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, Jaipur A C P Venkateswarlu, Chennur rural C I Sudhakar, Chennur town inspector Ravinder, Nilwai S I Shyam Patel, Kotapalli S I Rajender, Jaipur S I Sridhar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆ, రామగుండం కమిషనరేట్ పరిధిలో ఈ <clears throat> నీల్వాయి ఆ, పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ దస్నాపూర్ విలేజ్లో మెగా మెడికల్ క్యాంప్ జ- ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ పబ్లిక్ కాంటాక్ట్లో భాగంగా ఆ, మా పోలీస్ సిబ్బంది, ఏసీపీ గారు, దాని తర్వాత ఆ, ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐస్ అందరు కలిసి ఇక్కడ <clears throat> కార్యక్రమం ఏర్పాటు జరిగింది. దీనికి గాను ఆ, వెయ్యి మందికి పైగా ఆ, పబ్లిక్ వచ్చారు. అవసరం ఉన్న వాళ్ళు నియర్లీ ఒక ట్వెల్వ్ డిపార్ట్మెంట్స్లో, లైక్ డెంటల్, తర్వాత పెడియాట్రిషియన్, దాని తర్వాత జనరల్ సర్జరీ, ఇట్లా చాలా డిపార్ట్మెంట్స్ వాళ్ళ డాక్టర్స్ అందరూ వచ్చారు. వాళ్ళకి అందరూ ఇక్కడ <clears throat> చూయించుకొని ఆ, ఎవరికి అవసరం ఉన్న ఆ, మందులు కానీ, తర్వాత మెడి టానిక్స్ కానీ, తర్వాత <clears throat> ఏదైనా సర్జరీస్ ఉంటే కూడా ఈ కమింగ్ డేస్లో చేస్తారు. సో ఈ అందరికీ, కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. మనకు ఆ, పోలీస్కి సపోర్ట్ చేసిన అందరికీ కూడా, మీడియా మిత్రులకి, తర్వాత పబ్లిక్కి, తర్వాత ప్రజాప్రతినిధులకి, మా పోలీస్ ఆఫీసర్కి అందరూ అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.